Praise the Lord. Good morning. ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో good promise కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. good promise మంచి వాగ్దానం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం తెరిచి మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుకుందాం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు శుక్రవారము. ఉపవాసం ఉండి చాలామంది మందిరానికి లేదా ఇంట్లోనే ఉండి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఎక్కువ పనులు పెట్టుకొని ప్రార్థనా సమయాన్ని పక్కన పెట్టి పనులతో జీవిస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి ఏం చేయాలి? రహస్యమందు చూచుచున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఎవరు మనకి ప్రతిఫలం ఇస్తారు? ఎవరు ప్రతిఫలం ఇచ్చేవారు? మన ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చేవాడు మన పరమ తండ్రి అయినటువంటి దేవాతి దేవుడు. నీవు ఉపవాసం ఉన్నావు కదా, నీవు ఉపవాసం ఉన్నప్పుడు ఎన్నో పనులు పెట్టుకుని ప్రార్థనకి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని పనులకి ఇచ్చి ప్రార్థనను పక్కన పెట్టే వ్యక్తిగా కాకుండా ఏం చేయాలంటే, ఉపవాసం ఉన్నప్పుడు నీ గదిలోనికి వెళ్ళి లేకపోతే మందిరంలోనికి వచ్చి నీవు ఒంటరిగా ఎక్కువ సమయం దేవునితో గడుపు. రహస్యమందున చూస్తున్న దేవుడు, మన పక్క వారు చూస్తున్నారని ప్రార్థన చేయడం కాదు, లేకపోతే ఎవరో వింటారని ప్రార్థన చేయడం కాదు. పరిశుద్ధ గ్రంథంలో సుంకరి పరిచయుడు అనే వ్యక్తులు మనం చూస్తాం. పరిచయుడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు? పక్కన ఉన్నటువంటి సుంకరి వినేటట్టుగాను తను హెచ్చించుకొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. కానీ అతని ప్రార్థన కంటే సుంకరి ప్రార్థన దేవుడు అతని ప్రార్థన ఆలకించాడట. సుంకరి ప్రార్థనకి దేవుడు సమాధానాన్ని ఇచ్చినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. కాబట్టి నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన పక్కవారు వినాలని, ఎదుటివారు వినాలని, వాళ్ళ వినాలని వీళ్ళ వినాలని చేయడం కాదు. రహస్యమందు నా దేవుడు నా ప్రార్థన వింటున్నాడు, నా దేవుడు నా పక్కనే ఉన్నాడు, నా ప్రార్థన వినడానికి ఆయన నాకు దగ్గరకు దిగివచ్చాడని నమ్మి విశ్వసించి నీవు ప్రార్థన చెయ్యి. నీ ప్రార్థనకి దేవుడు పరలోకపు తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రతిఫలం పొందుకునే వరకు నీవు ప్రార్థన విడిచిపెట్టవద్దు. ఈరోజు ఉపవాసం ఉన్నావు కదా, లేదా ఉపవాసం లేనట్లయితే ఉపవాసం ఉండడానికి తీర్మానం చేసుకుని, ప్రభువా నా ప్రార్థనకి సమాధానం కావాలయ్యా, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి ఉపవాసాలు ఉంటున్నాను, కానీ నా ప్రార్థనకి జవాబు రావట్లేదు. కానీ ఈరోజు నువ్వు నా ప్రార్థనకి జవాబిస్తానని ఇదిగో మంచి వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నావు, నా ప్రార్థనకి జవాబు దయచేయండి అని ప్రార్థన చేయడము విసుగు చెందకుండా, దేవుడే నా ప్రార్థన వింటున్నాడు, నా పరమ తండ్రి, నా కన్న తండ్రి, నా గొప్ప దేవుడు నా ప్రార్థన వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. నువ్వు విసుగు చెందక ప్రార్థన చేయి. నీ ప్రార్థన రహస్యమందు దేవుడు చూస్తున్నాడు. ఆయన నీ ప్రార్థన వింటున్నాడని ధైర్యము చేత, విశ్వాసము చేత ప్రార్థనలో ముందుకు కొనసాగు. పరలోకపు తండ్రి నీ ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చునుగాక, ప్రార్థనకి సమాధానము దొరుకునుగాక. నీ ప్రార్థన వెను వెంటనే ఆయన ఉత్తరం ఇచ్చి నీ కన్నీటిని నాట్యముగా మార్చి నీ ప్రార్థనకి సమాధానం దొరికిందని నమ్మి ఈరోజే ఆ ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలు మరింతగా దేవుని యొక్క సన్నిధిలో విజ్ఞాపన చెయ్యి, ప్రార్థన చెయ్యి, గోజాడు, అంగలార్చు. ప్రభు మనందరి ప్రార్థనకి సమాధానం కలగజేయునుగాక. అయితే మనందరం కూడా ఈ ఉపవాస ప్రార్థనలో ఈరోజు చేసినటువంటి ప్రార్థనలో ప్రతిఫలము చూసే వరకు కూడా మనం ఏం చేయాలి? ఓపికతో కనిపెట్టి ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరి ప్రార్థనకి సమాధానమును అనుగ్రహించునుగాక. హన్నా ప్రార్థనకి సమాధానం ఇచ్చిన దేవుడు. బైబిల్ గ్రంథంలో చాలామంది ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వారు, రహస్యమందు చూస్తున్న దేవుడు ప్రార్థన వినే దేవుడని నమ్ముతూ ప్రార్థన చేసిన వారి జీవితంలో అద్భుతం చేసినట్లుగా ఎస్తేరు ప్రార్థన దేవుడు ఆలకించాడు. మొర్దెకై యూదులందరూ చేసినటువంటి ప్రార్థన దేవుడు ఆలకించాడు. వాళ్ళు రహస్యంగా చేశారు, రాజుకు తెలియలేదు, ఎవరికి తెలియకుండా రహస్యంగా వారు చేసినటువంటి ప్రార్థనకి దేవుడు ప్రతిఫలం ఇచ్చినట్లుగా ఈరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినటువంటి నీ ప్రార్థన కూడా దేవుడు సమాధానం అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. జీవము గల మా తండ్రి, శ్రేష్టమైనటువంటి ప్రార్థన వినే దేవుడా, మా ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడు నీ ఒక్కడవే నా యేసయ్య. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను తండ్రి. ఈరోజు ఉపవాసం ఉండి ఎంతమంది అయితే నీ సన్నిధికి వచ్చి లేదా వారి ఇంటిలో ఉండే రహస్యమందు చూస్తున్న దేవుడు ప్రతిఫలం ఇస్తావని నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో, అలనాడు హన్నాకి ప్రతిఫలం ఇచ్చిన దేవుడు, ఎస్తేరుకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడు, అయ్యా మొర్దెకైకి ప్రతిఫలం ఇచ్చిన దేవుడు, యూదులందరికీ సమాధానం ఇచ్చినటువంటి దేవుడు ప్రభువా, అయ్యా బిడ్డల పక్షంగా కూడా మీరుండండి. నీ బిడ్డల ప్రార్థన కూడా మీరు ఆలకించండి. అయ్యా వారి యొక్క ఉపవాసములో ఏ అంశాల కొరకైతే అడుగుతున్నారు ప్రతి అంశానికి వారి ప్రతిఫలము దయచేయండి నాయన. అయా నీ యొక్క ప్రార్థన చేసినప్పుడు వేషధారణ వలె కాకుండా అయ్యా నా తండ్రి ఉపవాసం ఉన్నప్పుడు అయ్యా రహస్యమందు చూస్తున్న దేవుడు నా ప్రార్థన వింటున్నాడనేటువంటి విశ్వాసంతో ప్రార్థన చేసి యేసు నామములో నీ బిడ్డలు మేలు పొందుదురుగాక. వారి ప్రార్థనకి సమాధానము దొరుకునుగాక. వారి ప్రార్థనలో విసుగు చెందకుండా విశ్వాసముగా అడిగి యేసునామములో ప్రతిఫలము చూచుదురుగాకని మనసారా ప్రార్థన చేస్తూ ఈ విన్నపాలు యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క దేవుని యొక్క సన్నిధి ప్రియ బిడ్డలైన మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.